Welcome to our channel. April ఇరవై ఎనిమిది తెలుగు చలనచిత్ర చరిత్రలో ఈ రోజుకు ఒక ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. అదేమిటంటే ఎన్నో రకాలైనటువంటి రికార్డులు సృష్టించినటువంటి ఎన్టీ రామారావు గారి అడవిరాముడు చిత్రం రిలీజ్ అయినటువంటి రోజు సాధించినటువంటి విజయం నభూతో న భవిష్యతి. ఇంతవరకు ఇటువంటి విజయాన్ని సాధించినటువంటి చిత్రం ఏదీ లేదు. ఆ రోజుల్లో అప్పుడు మా వయసు తక్కువేను, అప్పుడు నా వయసు సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. జనాలు విపరీతంగా చెప్పుకుంటూ తండోపతండాలుగా ఈ చిత్రాలకి వెళ్తుండేవాళ్ళు. ఈ చిత్రాన్ని నేను చూసింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం. అప్పటికి అప్పటికి ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఏడు సంవత్సరాలు. మేము దగ్గరలో ఉండేటువంటి ఒక టూరింగ్ టాకీస్లో చూడటం జరిగింది. ఆ టూరింగ్ టాకీస్లో ఆ రోజు చూసినటువంటి జనం నాకు ఇప్పటికీ గుర్తు. ఆ జనం చూసి బయటికి రావటానికి కనీసం నలభై నిమిషాల టైం పట్టింది చూసిన జనం బయటికి రావటానికి. నాకు పక్కా గుర్తు. నలభై నిమిషాల టైంలో ఇప్పటికీ ఆ థియేటర్లో కానీ ఆ పక్క వాళ్ళలో కానీ అంత కలెక్షన్ ఒక్కరోజు టికెట్ ఖరీదు కేవలం అర్ధ రూపాయి, ముప్పావల, రూపాయిన్నర. ఈ టికెట్స్ రేట్స్ మీద వచ్చినటువంటి కలెక్షన్ ఇంత మట్టుకి ఏ సినిమాకి ఏ సినిమాకి కూడా అంత జనం అంత ఫ్లోటింగ్ రాలేదు. బాహుబలి, పోకిరి ఈ చిత్రాలు రెండు కూడా యాదృచ్ఛికంగానో కావాలనుకోనో ఇండస్ట్రీ సెంటిమెంట్ పరంగానో అదే రోజున రిలీజ్ అయినాయి. అవి కూడా మంచి మంచి హిట్లు సాధించినాయి, ఇండస్ట్రీ హిట్లు కూడా సాధించినాయి, కాదనం. కానీ ఆ రోజులలో అంత తక్కువ టికెట్ రేట్ల మీద అంత అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి నాలుగు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయల డబ్బుల్ని వసూలు చేసినటువంటి ఆ చిత్రం ఎన్నో రకాలటువంటి విజయాలని ముప్పై ముప్పై ఇప్పటి పేపర్లు చూస్తుంటే వార్తలు వింటుంటే ముప్పై థియేటర్లలో పైగా శతదినోత్సవాలు జరుపుకున్నది డైరెక్ట్గా.
షోలే సినిమా ముంబైలో మూడు సెంటర్ల సంవత్సరం ఆడితే, అడవిరాముడు చిత్రం ఒక్క ఓన్లీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు నాలుగు థియేటర్లో డైరెక్ట్ నాలుగు షోలతోటి సంవత్సరం ప్రదర్శించబడింది. దీన్ని బట్టే ఈ యొక్క ఈ చిత్రం యొక్క విజయోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో అర్థమవుతుంది. అంతటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి ఈ చిత్రం ప్రతి తెలుగువాడు సగర్వంగా చెప్పుకొని ఎంతో ఉల్లాసభరితంగా ఎప్పటికీ చూసి చాలా ఆనందిస్తూ ఉంటారు. నాకు తెలిసి ఇప్పటికీ కూడా ఈ చిత్రం అంటే ఆ రోజుల్లో ఆ చిత్రంలో ఉండే పాటలు ఇప్పటికీ ఆటోల్లోనూ, ట్రాక్టర్లలోనూ, లారీల్లోనూ, బస్సుల్లోనూ మారుమ్రోగుతూ ఉంటే మా తరం, ఆ తరం, ఈ తరం, ఏ తరం వాళ్ళైనా సరే వీటిని చాలా ఆస్వాదిస్తూ ఉంటారు. కనుక ఈ చిత్రం యొక్క అద్భుతమైనటువంటి విజయాన్ని స్మరించుకుంటూ మరొకసారి ఈ చిత్రం గుర్తు చేసుకుంటూ ఈ చిత్రాన్ని తీసినటువంటి దర్శక నిర్మాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్.